బ్రతుకు కాలం, దేవుడు మరొక సంవత్సరాన్ని మనకిచ్చాడు. ఇది కాలం కదా. సో ఈ కాలాన్ని మనము, ఈ బ్రతుకు కాలమును మనము, ఈ జీవిత కాలాన్ని, ఈ సంవత్సరం మనం ఎలా వాడుకోవాలి, ఎలా ఈ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అనే విషయాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆయన చెబుతూ ఉన్నాడు. పైన ఎనిమిదవ వచనంలో ధర్మశాస్త్రమంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథము కలిగిన జనం ఎవరన్నా ఉన్నారంటే భూమి మీద అది క్రైస్తవ జనమే. దేవుని బిడ్డలారా, పది ఆజ్ఞలు కలిగినటువంటి జనం ఎవరన్నా ఉన్నారా భూమి మీద అంటే అది ఇశ్రాయేలు జనమే. నీతి ధర్మశాస్త్రము కలిగినటువంటి జనం ఏదైనా ఉందంటే అది ఇజ్రాయేల్ దేశమే. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నవీన ఇశ్రాయేలులం. సత్యదేవుని యొక్క ధర్మశాస్త్రం, పరిశుద్ధ గ్రంథము కలిగినటువంటి జనులు ఎవరైనా ఉన్నారా భూమి మీద అంటే ఎవరు లేరు, మనం తప్ప. అదే అంటున్నాడు చూడండి, గొప్ప జనమేది అంటున్నాడు. మనల్ని దేవుడు ఏ జనంతో పోలుస్తున్నాడు? గొప్ప జనం మీరు అంటున్నాడు. ఎందుకు కారణం ఏంటంటే ధర్మశాస్త్రం ఉన్నది మీకు. దేవుని బిడ్డ, ధర్మశాస్త్రంలో దేవుని కట్టడలు, నీతి విధులు ఉన్నాయి. ఆ దేవుని నీతి విధులు కట్టడలు కలిగిన ఆ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం కలిగిన గొప్ప జనము మీరే అని దేవుడు మాట్లాడుతున్నాడు. తొమ్మిదవ వచనంలో, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవకయుండునట్లును, అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును నీవు జాగ్రత్తగా కాపాడుకును. దేవుని బిడ్డలారా, మనము ఈ జీవిత కాలంలో మరొక ఏడాది దేవుడు మనకి ఇచ్చాడు, మరొక సంవత్సరం మనకి ఇచ్చాడు. అక్కడ ఏమంటున్నాడు? జీవిత కాలమంతయు అంటూ ఉన్నాడు. దేవుని ధర్మశాస్త్రంలో, దేవుని వాక్యములో ఉన్నటువంటి విషయాలు మరి మన హృదయములో నుండి తొలగిపోకుండా ఉండేటట్లుగా మనము మన మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెబుతూ ఉన్నాడు. తర్వాత ఇంకా నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పే వారంగా మనం ఉండాలి. ఈ సంవత్సరం అంతా మన పిల్లలకు, మన పిల్లల పిల్లలకు మనం ఏం నేర్పాలి? దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని కట్టడలు నేర్పే వారంగా ఈ జీవిత కాలాన్ని మనము ఉపయోగించాలి. దేవుని బిడ్డలారా, ఆల్రెడీ ఈరోజు ఎంత మా తారీఖు? ఇరవై ఒకటి. ఇరవై రోజులు ఈ సంవత్సరంలో గతించిపోయాయి. ఈ ఇరవై రోజులు కూడా మనము మన హృదయములో ధర్మశాస్త్రం ఉంచుకొని ఉండి ఉండాలి. అలాగే ముందున్న ఈ ఏడాదిలో ఉన్న మిగిలిన దినాలు కూడా దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని మన హృదయములో ఉంచుకోవాలి. అది తొలగిపోకుండా ఉన్నట్లుగా మన మనస్సును జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుని బిడ్డలారా, అలాగే మన పిల్లలకు నేర్పాలి వాటన్నిటిని. అది మనం చేయవలసిన మొట్టమొదటి విషయం. తర్వాత ఇంకా ఈ జీవిత కాలాన్ని, దేవుడు మనకిచ్చిన ఈ ఏడాదిలో ఉండే జీవిత కాలాన్ని మనం ఎలా సద్వినియోగపరచుకోవాలి ఈ కాలాన్ని అనేది దేవుడు తన గ్రంథంలో వ్రాసి ఉంచాడో చూద్దాం. రెండవ దినవృత్తాంతములు ఆరవ అధ్యాయము ముప్పై వచనం. నీవు మా పితరులకిచ్చిన దేశమందు వారు తమ జీవిత కాలమంతయు నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గములో నడుచున్నట్లుగా అంటున్నాడు.
దేశమందు వారు తమ జీవితకాలం నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గములలో.
దేవుని బిడ్డలారా, నీ జీవిత కాలంలో మరొక సంవత్సరం దేవుడిచ్చాడు. ఈ కాలాన్ని మనము, ఈ జీవిత కాలాన్ని మనం ఎలా ఉపయోగించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి దేవుని మార్గములో నడుచుకునేటట్లుగా ఈ జీవిత కాలాన్ని మనము ఉపయోగించుకోవాలి. ఇరవై రోజులు మనము దేనికోసం ఉపయోగించామమ్మా? ఈ సంవత్సరములో ఇరవై రోజులు గడిచిపోయాయి. ఈ ఇరవై రోజులు మనము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గములో మనము నడుచుకున్నామా? దేవుని బిడ్డలారా, అందుకే దేవుడిచ్చాడు ఈ ఆయుష్ కాలాన్ని, ఈ జీవిత కాలాన్ని మనకు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయము, భయము, దేవుని భయం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏం భయం ఉండాలి? దేవుని భయం ఏంటి? దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, దేవుడు నన్ను గమనిస్తూ ఉన్నాడు, దెబ్బ వేస్తాడు, దేవుడు నన్ను శిక్షిస్తాడు, నేనేదైనా మరి దేవునికి అవిధేయుడినైతే, నేను దేవునికి వ్యతిరేకంగా ఏదైనా చేస్తే దేవుడు చూస్తూ ఉన్నాడు అనే భయం కలిగి ఉండాలి. దేవుని భయం ఉండాలి. రెండవదిగా భక్తి ఉండాలి. దేవుని బిడ్డారా, భక్తి అంటే ఏంటన్నాడు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో, నోటికి కళ్ళెము పెట్టుకోవడమే భక్తి అన్నాడు. ఈ ఏడాదిలో కూడా దేవుడు మనకిచ్చిన ఈ జీవిత కాలంలో కూడా మన మనం నోటికి కళ్ళెము పెట్టుకుంటే భక్తి కలిగి మనము ఈ జీవిత కాలంలో జీవించినట్లు, ఈ కాలాన్ని మనం ఉపయోగించినట్లు. కళ్ళెం ఉండాలి, కంట్రోల్ ఉండాలి నోటికి. దేవుని బిడ్డలారా, తర్వాత అదే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో భక్తి అంటే ఏమంటున్నాడు? దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించే వారంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరామర్శించుట. దిక్కులేని పిల్లలు ఉంటారు, వారిని వారికి ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఇబ్బందిలో పరామర్శించమంటున్నాడు. వారి ఇబ్బందిని మనము గుర్తించాలి. మనము పరామర్శించడం అంటే ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, వారు బాగలేనప్పుడు వారిని దర్శించి ఎలాగున్నారు, ఏమైంది, మేమున్నాము అని మనం ప్రార్థనా సహాయం కానీ, లేదా వస్తు సహాయం కానీ, లేదా ధన సహాయం కానీ మనము చేయగలిగిన సహాయము మనము చేయుట. విధవరాళ్లకు, దిక్కులేని పిల్లలకు వారి ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ రీతిగా మనము మన జీవిత కాలాన్ని మనం ఉపయోగించాలి అని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ దగ్గర పది రూపాయలు ఉంటే నా దగ్గర ఏమీ లేదు అని రాకుండా రెండు రూపాయలైనా వారికి ఇచ్చి, ఐదు రూపాయలైనా వారికి ఇచ్చి, నీ ఐదు రూపాయలు మిగిలిన ఐదు రూపాయలు నువ్వు వాడుకోవాలి. నీ శక్తి కొలది నువ్వు పరామర్శించు. అది భక్తి. భక్తి కలిగి జీవించాలి. జీవిత కాలాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు మనకు? భయభక్తులు కలిగి ఆయన మార్గములలో నడుచుకోవడానికి. తర్వాత భక్తి కలిగి జీవించడానికే దేవుడు మనకు మరొక సంవత్సరాన్ని ఇచ్చాడు. భక్తిలో మరొక కార్యం ఏంటి? ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా మనల్ని మనము కాపాడుకుంటూ ఈ ఏడాదంతా మనం జీవించాలి. ఈ సంవత్సర కాలమంతా మనం జీవించాలి. మొట్టమొదటిది ఏంటంటే, దేవుని యొక్క బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు మనం ఏవైతే చదువుతున్నామో వింటున్నామో మన హృదయంలో నుండి వెళ్ళిపోకుండా ఉండేటట్టుగా జాగ్రత్త పడాలి. నెంబర్ వన్. రెండవది ఏంటంటే దేవుని భయము కలిగి మనము ఈ జీవిత కాలంలో జీవించాలి ఈ ఏడాదంట. మూడవది ఏంటంటే భక్తి కలిగి మనము జీవించాలి. భక్తిలో భక్తి అంటే ఏంటో మనం చూసాం. నోటికి కళ్ళెము కలిగినటువంటి వారముగా జీవించాలి. తర్వాత దిక్కులేని వాళ్ళు ఉంటారు, వారిని పరామర్శించే విధంగా మనము ఈ జీవిత కాలాన్ని మనం ఉపయోగించాలి ఈ ఏడాది. అలాగే మాలిన్యం ఉంది లోకంలో. దేవుని బిడ్డలారా, మాలిన్యం అంటే బురద, రోత, అదంతా అంటుకోవడానికి రెడీగా ఉంటుంది. మనల్ని మనకు అంటించడానికి, దేవుని బిడ్డలారా, మనల్ని రోత చేయడానికి, పాడు చేయడానికి ఈ లోకంలో మాలిన్యము రెడీగా ఉంది. అది అంటుకోకుండా ఏం చేయాలంటే మనము తన్ను తాను కాపాడుకోవాలి. నన్ను నేను కాపాడుకోవాలి, నిన్ను నువ్వు కాపాడుకోవాలి. తన్ను తాను అన్నాడు చూడండి అక్కడ. నిన్ను నేను కాపాడడం కాదు, నన్ను నీవు కాపాడడం కాదు, నిన్ను నువ్వే కాపాడుకోవాలి, నన్ను నేనే కాపాడుకోవాలి. దేవుని బిడ్డలారా, కళ్ళలో నుంచి లోపలికి రోత వస్తుంటుంది, చెవులలో నుంచి లోపలికి వస్తుంటుంది. ఆ దుష్ట తలంపులు, చెడు తలంపుల ద్వారా చెడు లోపలికి వస్తూ ఉంటుంది. అనేక మార్గముల గుండా మన లోపలికి చెడు అంతా వచ్చి మనల్ని అపవిత్రపరిచి మలినం చేసేటట్టుగా చేస్తుంది. దేవుని బిడ్డలారా, అయితే ఒక కన్య ఏ విధంగా తన కన్యత్వమును నిలుపుకోవడానికి ఎంతో నిష్టగా తన్ను తాను కాపాడుకుంటూ ఉంటుందో, ఆ విధంగా భక్తుడు ఈ లోకంలో ఉన్న మాలిన్యం అనేది తనకంటకుండా అంత స్ట్రిక్ట్గా తన్ను తాను కాపాడుకుంటూ జీవించాలి. దేవుని బిడ్డలారా, భయభక్తులు కలిగి మన ఆయుష్కాలమును, జీవిత కాలాన్ని మనము జీవించాలి. తర్వాత మూడవది కీర్తన ఇరవై ఏడు నాలుగు, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప కోరుచున్నాను.
యెహోవా మందిరములో
అదిగో చూడండి, నా జీవిత కాలం అంతట్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు కూడా ఉంది ఆ కాలంలో. ఈ సంవత్సరం అంతా కూడా, ఈ సంవత్సరం అనే ఈ కాలము అంతా ఏమంటున్నాడు అక్కడ దావీదుకు ఏముందంట కోరిక? నా జీవిత కాలం అంతయు యెహోవా మందిరములో నివసింప. దేవుని మందిరంలో నివసించడం అంటే అర్థం ఏంటి అమ్మా? అందరము భార్య పిల్లలు అందరం కలిసి జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మందిరంలో వచ్చి ఇక్కడే ఉండాలనా? దాని భావం చూద్దాం, దాని అర్థం ఏంటో చూద్దాం. ఇక్కడ మందిరము అనే దానికి అర్థం మనకు పరిశుద్ధ గ్రంథంలో మందిరము అనగా యేసు ప్రభువు. దేవుని బిడ్డలారా, ఈ విషయం మనకు ప్రకటన గ్రంథంలో ఉంటారు కదా, చూసినాం చాలాసార్లు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పన్ ఇరవై రెండవ వచనం, ఇరవై ఒకటి ఇరవై రెండు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. దేవాలయం అంటే ఎవరు ఇక్కడ? గొర్రె పిల్ల, యేసు ప్రభు. యేసు ప్రభు. దావీదు ఏమంటున్నాడమ్మా ఇక్కడ? యెహోవా మందిరములో నివసించాలని కోరుకుంటున్నాను ఈ ఏడాది అంతా అని చెప్తున్నాడు. ఎవరు? దావీదు. మనకు కూడా ఆ కోరిక ఉండాలమ్మా. ఏ కోరిక? యేసు ప్రభువు అనే మందిరంలో మనందరం కూడా జీవితకాలమంతా నివసించాలనే కోరిక కలిగి ఎక్కడ ఎక్కడ జీవించాలి మనము? ఏ మందిరంలో జీవించాలి? యేసు ప్రభు అనే మందిరములో మనము నివసించాలి. దేవుని బిడ్డలారా, ఇరవై దినాలు గడిచిపోయాయి. మనం యేసు ప్రభు అనే మందిరంలో జీవించినామా, లేకపోతే మందిరము వెలుపట జీవించినామా? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అనే మందిరంలో అంటే యేసు ప్రభువులో మనం జీవించుట. నాయందు మీరును అన్నాడు కదా. నాయందు, యేసు ప్రభువు నందు మనము జీవించాలని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, నాయందు నిలిచియుండుడి అంటాడు. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము నాలుగవ వచనము చూడండి.
నాయందు
నాయందు నిలిచుడి నిలిచియుండుడి అన్నాడు. తర్వాత అదే యోహాను సువార్త పదహైదవ అధ్యాయం ఏడవ వచనం
నాయందు మీరును.
చూసారా? నా యందు మీరును అనే మాట మనం చూస్తున్నాం. దేవుని ఈ ఏడాదంతా కూడా మనం ఎవరి యందు ఉండి మనము జీవించాలంటే, ఎవరిలో మనము నివసించాలంటే యేసు ప్రభు అనే మందిరములో మనము నివసించాలి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అనే మందిరములో మనము నివసించాలి. యేసు ప్రభువులో జీవి నివసించడం అంటే అర్థం ఏంటి? దేవుని బిడ్డలారా, యేసు ప్రభువులో ఉండుట అంటే అర్థం ఏమిటి? విశ్వాసం ఉంచి రక్షణ పొందిన వారికి ఇది అర్థమవుతుంది. అపవాదిలో మనం నివసించడం అంటే ఏమిటి? యేసు ప్రభువులో మనం నివసించడం అంటే ఏమిటి? లోకములో మనం నివసించడం అంటే అర్థం ఏమిటి? నివసించే దాన్ని నివాసము అంటారు. దేవుని బిడ్డలారా, నివసించుట. దేవుని బిడ్డలారా, బయట అంతా తిరుగుతాం, బయట ఎక్కడెక్కడో ఉంటాం, కానీ అది మన నివాసం కాదు. మన నివాస గృహం అనేది వేరే ఉంటుంది. దేవుని బిడ్డలారా, అలా యేసు ప్రభువులో మనము నివస్ నివాసించాలి. మనం నివసించే ఆ నివాసములో మనకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, మనకు సంబంధించిన భార్య పిల్లలు ఉంటారు. వారి కొరకు మనము నివసిస్తాం. మనం బయటికి వెళ్ళాం ఉద్యోగానికి, ఎవరి కోసం వెళ్తున్నాం? మనము నివసించే ఆ నివాస గృహములో ఉండే వారి కొరకు బయటికి వెళ్తాం. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, మనం ఏది చేసినా సరే దానికి మూలము ఎవరంటే మనము ఎక్కడ నివసిస్తున్నామో వారే మూలం. ఇప్పుడు యేసు అనే దేవాలయములో మనం నివసించడం అంటే అర్థం ఏంటంటే, మనం ఏది చేసినా సరే, మనము ఏమి చేయాలనుకున్నా సరే అది ఎవరి కోసం చే చేస్తున్నటువంటి వారుగా ఉండాలి? దేవుని కోసము మనము చేస్తున్నటువంటి వారుగా మనము ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనము భోజనము చేసినను పానము చేసినను దేవుని కొరకే మనము చేయాల, ప్రభు నిమిత్తమే చేయాలని ఉంటుంది. చూడండి దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చూడండి. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను ఏమి చేసినా కూడా
పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి అనే మాట మనం చూస్తున్నాం ప్రేమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మనము ఈ సంవత్సరం అంతా ఏమి చేసినా కూడా దేవుని కోసము చేసినట్లుగా ఉండాలి. అప్పుడు మనము మందిరములో నివసించినట్లు అర్థం వస్తుంది. అప్పుడు చూడండి, రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. రోమాపత్రిక పద్నాలుగు, మనలో ఎవడును తన కోసమే బ్రతుకడు, ఎవడును తన కోసమే చనిపోడు.
మనలో ఎవడు తన కోసము బ్రతుకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము.
మనం బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవచ్చున్నాము.
కాబట్టి మనము బ్రతికినను
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము.
ప్రభువు వారమై ఉన్నాము.
దేవుని బిడ్డలారా, ప్రభువు కోసమే బ్రతకాల ఈ సంవత్సరం అంతా. ప్రభువు కోసమే, ప్రభువు కోసం అంటే భార్య పిల్లల కోసం బ్రతకద్దండి, మన కోసం మనం బ్రతకద్దా అండి? అంటే దాని అర్థం ఏంటంటే, భార్య పిల్లల్ని ఇచ్చింది దేవుడే. భార్య పిల్లలతో ఎలా ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాసి పెట్టాడో అలా మనం ఉన్నామనుకో, అప్పుడు ప్రభువు కోసమే మనం బ్రతికినట్లు అర్థం. భార్య పిల్లలతో బ్రతికినా, దేవుని పిల్లరా, ఎవరితో మనం బ్రతికినా వాక్యంలో ఎలా చెప్పాడో అలా మనం బ్రతికితే ప్రభువు కోసం బ్రతికినట్లు. అలా కాకుండా వాక్యములో ఎలా బ్రతకమన్నాడో అలా కాకుండా మనం ఇంకో విధంగా బ్రతికితే అది ప్రభువు కోసం బ్రతికినట్లు కాదు. అప్పుడు మనము దేవుని మందిరములో, మందిరం అనే యేసులో నివసించినట్లు అర్థం కాదు. అప్పుడు మనకు దేవుడు ఇచ్చింది ఈ ఏడాది ఎందుకు ఇచ్చినాడు? ఈ బ్రతుకాలం ఎందుకు ఇచ్చినాడు మనకు? మరొక ఏడాది కాలం ఎందుకు ఇచ్చినాడు మనకు అంటే యెహోవా మందిరములో నివసించడానికి. తర్వాత మరొక వాక్యం చూద్దాం. ఈ జీవిత కాలంలో మరొక ఏడాది మనకు ఎందుకు ఇచ్చాడు, ఎలా జీవించడానికి ఇచ్చాడు, ఏమేం చేయడానికి ఇచ్చాడో మనం ధ్యానం చేస్తూ తెలుసుకుంటున్నాం. అరవై మూడవ కీర్తన ఆరవ వచనం చూడండి. జీవిత కాలమంతయు నిన్ను స్తుతించెదను. దేవుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు అనే ఈ కాలాన్ని ఎందుకు ఇచ్చినాడు బ్రదర్? రెండు వేల ఇరవై నాలుగు అనే ఈ ఏడాది కాలము సంవత్సర కాలం ఇచ్చాడు మనకు. దేవుని బిడ్డ సంవత్సరం ఇచ్చాడు, మూడు వందల అరవై ఐదు దినాలు ఇచ్చాడు మన జీవితాన్ని. జీవితకాలం అంతా ఈయన ఏం చేస్తాడంట? ఆయనకిస్తే దావీదుకు నిన్ను స్తుతించెదను. దేవుణ్ణి స్తుతించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, నూట నలభై ఆరవ కీర్తన రెండవ వచనంలో కూడా అదే మాట అంటాడు చూడండి. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దావీదు భక్తుడు ఏమంటున్నాడు చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన కాలం ఎందుకు ఇచ్చాడంటమ్మా ఈ కాలము? అమ్మా దేవుణ్ణి స్తుతించడానికి ఇచ్చినాడమ్మా, దేవుని కీర్తించడానికి ఇచ్చినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పని చేసుకుంటూ ప్రభువుని స్తుతి స్తుతించాలి. దేవుని బిడ్డలారా, మనం ఆడుతూ పాడుతూ ప్రభువుని స్తుతించాలి. మనం ఏమి చేసినా దేవుని కీర్తిస్తూ మనము ఈ కాలాన్ని గడపాలి. ఈ సంవత్సర కాలాన్ని ఎలా గడపమని చెప్పాడు దేవుడు? దేవుణ్ణి స్తుతిస్తూ గడపమంటున్నాడు. నా బ్రతుకు కాలమంతా నా దేవుని కీర్తిస్తా. కీర్తించడం అంటే అర్థం ఏంటి? కీర్తనలతో కీర్తిస్తాం మనం ప్రభువుని. దేవుని కీర్తించాలి, కొనియాడాలి. ఒకరు పాటలు పాడుతుంటే మిగతా వారు సైలెంట్గా ఉండి కీర్తించినట్లు కాదది. మనము కూడా పాటతో కలిపినామనుకోండి మన స్వరాన్ని, అప్పుడు మనం దేవుని కీర్తించినట్టు. మనకి ఎందుకు ఇచ్చినాడు ఈ బతుకాలమ్మా?
చికెన్ బిర్యానీలు, హైదరాబాద్ దమ్ బిర్యానీలు తినడానికని కాదు. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈయన అంటున్నాడు, నా బతుకాలం అంతా నేను దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటా, దేవుణ్ణి కీర్తిస్తూనే ఉంటా అంటున్నాడు. నూట నాలుగవ కీర్తన ముప్పై మూడవ వచనం, అన్సీజింగ్ ప్రైజ్ ఇది.
నా జీవితకాలమంతయు నేనున్నంత కాలము
నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడేదను, నేనున్నంత కాలము నా దేవుని నేను కీర్తించను.
నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను.
బ్రతికున్నంత కాలము దేవుని కీర్తిస్తూ బ్రతకాలి. నీ జీవిత కాలమంతా నువ్వు యెహోవాకు కీర్తనలు పాడాలి, కీర్తనలు పాడేదను అని తీర్మానం చేసుకుంటున్నాడు అక్కడ భక్త దావీదు. నువ్వు కూడా తీర్మానం చేయాలి. ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు ఈ ఏడాది కాలం అంతా నీకు దేవుడు? నెంబర్ వన్, దేవుని ధర్మశాస్త్రము నీ హృదయములో నుండి వెళ్ళిపోకుండా కాపాడుకోవడానికి ఇచ్చినాడు దేవుడు ఈ ఏడాది కాలం అంతా. ఎందుకు ఇచ్చాడు దేవుడు నీకు ఈ కాలం, బ్రతుకాలం? దేవుని యందు భయము భక్తి కలిగి జీవించడానికి ఇచ్చాడు ఈ బ్రతుకాలం. ఎందుకు ఇచ్చాడు దేవుడు ఈ ఏడాది కాలం? దేవుని మందిరము అనగా యేసులో మనము నివసించడానికి మనకిచ్చాడు ఈ బ్రతుకాలం. దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ బ్రతుకాలం? బ్రతుకాలమంతా ఆయనను స్తుతించడానికి, ఆయనను కీర్తించడానికి, ఆయనకు కీర్తనలు పాడుతూ గడపడానికి దేవుడు మనకు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత ఇంకా దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ బ్రతుకాలం మనం చూద్దాం. నూట పదహారవ కీర్తన రెండవ వచనం. ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవిత కాలమంతయు నేనాయనకు మొరపెట్టుదును.
నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టెదను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవిత కాలమంతా మనము దేవుణ్ణి మొరపెడుతూ జీవించాలి, ప్రార్థన చేస్తూ జీవించాలమ్మా. చూడండి, ఒక భక్తుడు చేయాల్సిన పని బ్రతుకాలం అంతా, ఒక సంవత్సర కాలం అంతా ఏం చేయాలో మనం చూస్తున్నాం. ఇవన్నీ చేస్తూ మనము ఈ కాలాన్ని గడపాలి. ఈ ఆయుష్ కాలాన్ని, జీవిత కాలాన్ని, బ్రతుకు కాలాన్ని మనం గడపాలి, ఉపయోగించుకోవాలి, మొరపెడుతూ గడపాలి. ఇరవై దినాలైంది ఈ దేవుడు మనకిచ్చిన ఈ ఏడాది కాలంలో ఇరవై దినాలు అయిపోయింది. మనము ఎన్ని దినాలు దేవుని స్తుతిస్తూ గడిపినాం ఈ కాలాన్ని? మనం ఎన్ని దినాలు దేవునికి మొరపెడుతూ గడిపినాం? మనం ఎన్ని దినాలు భయము కలిగి ఈ కాలాన్ని గడిపినాం? మనం ఎన్ని దినాలు భక్తి కలిగి ఈ కాలాన్ని గడిపినాం? మనం ఎన్ని దినాలు మన హృదయములో వాక్యం ఉంచుకొని గడిపినాం? మన దేవుని బిడ్డలారా, తర్వాత ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ, ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చాడు ఏడాది కాలం కదా, చాలా పెద్దది సంవత్సరం అంటే మూడు వందల అరవై దినాలు. ఎందుకు ఇచ్చాడంటమ్మా? ఏం చదువుతూ ఉండాలంటమ్మా? మా బ్రతుకు దినములన్నీ దేవుని గ్రంథమును చదువుచుండవలెను అంటున్నాడు. ఎందుకు చదవాలంట? దాన్ని అనుసరించడం మనం నేర్చుకోవడానికి, దాన్ని అనుసరించి నడుచుకోవడం మనం నేర్చుకోవాలంటే బైబిల్ చదువుతూ ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు నీకు ఇంకొక సంవత్సరము నీ బతుకాలంలో? పోయిన సంవత్సరమే నువ్వు కన్ను మూయలేదు, ఎందుకు అనుకుంటున్నావు? పోయిన సంవత్సరమే నీకు అంతం కాలేదు, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? దేవుని గ్రంథాన్ని చదువుచూ దేవుని నీతి మార్గములను అనుసరించి నడుచుకోవడం నేర్చుకుంటూ ఉండడానికి ఇచ్చాడు ఈ బ్రతుకాలం, ఈ సంవత్సర కాలం దేవుడు మనకిచ్చాడు ప్రేమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ సంవత్సర కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఈ రీతిగా మనము దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవునికి మొరపెడుతూ, దేవుని భయము కలిగి, దేవుని భక్తి కలిగి, దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ, చదువుతూ, అందులో నడుచుకుంటూ మన జీవిత కాలాన్ని, మిగిలిన ఈ యొక్క సంవత్సర కాలాన్ని మనం గడుపుదాం. ప్రభు సహాయం కొరకు మనం ప్రార్థిస్తూ ఆయన శక్తిని పొందుకుంటూ ముందుకు సాగిపోదాం.